హలో ఫ్రెండ్స్, నా పేరు షఫీ, మీరు చూస్తున్నారు AutoTech_On. సో ఈరోజు కంటెంట్ వచ్చేసరికి హీరో నుంచి అయితే Glamour X 125 bike అయితే రీసెంట్గా అయితే లాంచ్ అనమాట. ఈ వీడియోలో మన ఈ బైక్ యొక్క ఫుల్ స్పెసిఫికేషన్స్, ఫీచర్స్ అన్నీ ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. వీడియో స్టార్ట్ చేసే ముందు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూసేయండి వీడియో. సో మన ఛానల్ వచ్చేసి 500 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మిస్ కాకుండా అయితే ఉంటారు. Hero Glamour X 125 వచ్చేసి 2 వేరియంట్స్లో అవైలబుల్ ఉందన్నమాట. ఫస్ట్ వేరియంట్ వచ్చేసి డ్రమ్ వేరియంట్ వస్తుంది, ఇంకోటి డిస్క్ వేరియంట్ వస్తుంది అనమాట. ఈ బైక్ అయితే ఓవరాల్ 5 కలర్స్ అయితే వస్తుంది. ఆ 5 కలర్స్ ఏంటంటే, నెంబర్ 1 వచ్చేసి metallic nexus blue, number 2 వచ్చేసరికి matte metallic silver, so third colour వచ్చేసి క్యాండీ బ్లేజింగ్ రెడ్ అనమాట. ఫోర్త్ కలర్ వచ్చేసరికి బ్లాక్ టేల్ బ్లూ అనమాట. ఫిఫ్త్ కలర్కి వచ్చేసరికి బ్లాక్ పెర్లే రెడ్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఇవి అయితే 5 కలర్స్ అనమాట. నా ఫేవరెట్ కలర్ అయితే రెడ్ అనమాట. సో మీ ఫేవరెట్ కలర్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So Glamour X 125 bike engine విషయానికి వచ్చేస్తే మనకి Hero Xtreme 125R bike ఉంది కదా, సేమ్ ఆ బైక్లో ఉన్న ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది కదా, సేమ్ పర్ఫార్మెన్స్ అయితే ఈ ఇంజిన్లో కూడా చూడడానికి అవుతుంది. సో సేమ్ ఇంజినే ప్రొవైడ్ చేసినారని చెప్పొచ్చు. సో ఈ బైక్ వచ్చి ప్రొవైడ్ చేసే పవర్ వచ్చేసరికి 11.4 bhp power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకా టార్క్ విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి 10.5 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. సేమ్ మనకి ఎక్స్ట్రీమ్లో చూస్తే ఓవరాల్ అరౌండ్ సేమ్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఇంకా ఈ బైక్లో వచ్చేసి 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. గేర్స్ అయితే ఉంటాయి, ఒకటి డౌన్ ఉంటుంది, మిగతావన్నీ అప్ సైడ్ ఉంటాయి అనమాట. ఇంకా ఈ బైక్లో వచ్చేసి ఎలాంటి ABS అయితే మనం చూడడానికి ఉండదు. సో ABS కూడా ఇచ్చి ఉంటే కొంచెం బాగుండేది, ఆప్షన్ అయితే అవైలబుల్ లేదనమాట. ఇంకా సస్పెన్షన్ విషయానికి వచ్చేసి ఈ బైక్ లో ఫ్రంట్ వచ్చేసి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా రేర్ సస్పెన్షన్ వచ్చేసి 5 steps adjustable hydraulic shock absorber suspension అయితే వస్తుంది. ఇంకా బ్రేక్ విషయానికి వచ్చేసి ఇంకా 2 వేరియంట్స్ అన్నాను కదా, drum variant, disc variant. Drum variant లో వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకి డ్రమ్ అవైలబుల్ ఉంది, సేమ్ బ్యాక్ కూడా మనకి drum variant same drum brakes అయితే వస్తుంది అనమాట. ఇక సేమ్ డిస్క్ వేరియంట్లో వచ్చేసి ఫ్రంట్ మాత్రం మనకి డిస్క్ ఉంటుంది, బ్యాక్ వచ్చేసి మనకి డ్రమ్ బ్రేక్ అయితే ఉంటుంది అన్నమాట. సో ఇంకా టైర్స్ విషయానికి వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసి 80/100 18 ఇంచెస్ టైర్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. సేమ్ ఇంకా బ్యాక్ కూడా 100/80 18 ఇంచెస్ టైర్ అయితే ఉంది. సో ఇది స్ట్రీట్ రైడ్స్ మన ఊర్లలో విలేజ్ రైడ్ చేయడానికి మాత్రం అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఎలాంటి స్కిడ్స్ అవ్వకుండా మంచి కంఫర్ట్ రైడ్ అయితే ఇస్తుంది అనమాట. సేమ్ హైవేస్లో వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళండి. ఇంకా వెయిట్ విషయానికి వచ్చేసి మనకి డ్రమ్ వేరియంట్ వచ్చేసి 125.5 kgs అయితే వస్తుంది. సేమ్ మనకి డిస్క్ వేరియంట్ ఉంది కదా, అది వచ్చేసి 127 kgs అయితే వస్తుంది అనమాట. సో మనకి డ్రమ్ వేరియంట్ కొంచెం లైట్ వెయిట్ అయితే వస్తుంది. ఇంకా సేమ్ మనకి డిస్క్ వేరియంట్ కొంచెం వెయిట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా సీట్ విషయానికి వచ్చేసి 790 మిల్లీమీటర్స్ అయితే ఉంటుంది.
సో అరౌండ్ మనకి 5.5 హైట్ ఉన్న వాళ్ళు కానీ 5.6 హైట్ ఉన్న వాళ్ళు కానీ రైడ్ చేయగలుగుతారు అనమాట. ఇంకా గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 170 మిల్లీమీటర్స్ అయితే ఉంటుంది. సో మన ఇండియన్ రోడ్స్కి వచ్చేసి 160 ఉంటే చాలు, ఇంకా 170 ఉంది. సో ఇది కూడా ఒక పాజిటివ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. Glamour X 125 bike fuel tank capacity గురించి మాట్లాడుకోవాలంటే ఈ బైక్లో వచ్చేసి మనకి 10 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా ఈ బైక్లో వచ్చేసి ఫుల్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్తో అయితే వస్తుందన్నమాట. ఇంకా ఫ్రంట్ ఇది ఒక బెస్ట్ ఆప్షన్ నైట్ జర్నీ ఎవరైనా చేసేటప్పటికి. సో వాళ్ళకైతే మంచి కంఫర్టబుల్గా రైడ్ అయితే అందిస్తుంది అనమాట. గ్లామర్ X25 బైక్లో వచ్చేసి ఉంటుంది చూసినారా, ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంటల్ కన్సోల్తో అయితే వస్తుంది అనమాట. సో మొత్తం డిస్ప్లే వచ్చేసి మనకి డిజిటలే ఉంటుంది. సో ఇంకా ఈ బైక్లో వచ్చేసి బెస్ట్ పాయింట్ ఏమంటే బ్లూటూత్తో 10x10 navigation అయితే వస్తుంది. నవేడేస్ కామన్గా ప్రతి ఒక్క బండిలో అయితే ఈ 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది ఒక మంచి ఆప్షన్. సో ఇంకా ఈ బైక్లో వచ్చేసి బెస్ట్ ఆప్షన్ ఏమంటే సో ఈ బైక్ వచ్చేసి కిక్ రాడ్తో వస్తుంది అనమాట. సో నవేడేస్ వచ్చే బైక్స్లో ఏ దాంట్లో అయితే కిక్ రాడ్ లేదు. సో మన కొన్ని సిచ్యువేషన్స్లో మన బ్యాటరీ డౌన్ అయినప్పుడు కూడా సో కిక్ రాడ్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. ఇంకా సెల్ఫ్ స్టార్ట్ కూడా అయితే ఉందన్నమాట దీంట్లో. సో ఈ బైక్లో వచ్చేసి ఇంకా ఒక బెస్ట్ ఆప్షన్ అయితే చూడడానికి అవుతుంది. సో అదేంటంటే క్రూజ్ కంట్రోల్ అయితే ఇస్తున్నారనమాట ఈ బైక్లో. సో ఇది ఈ ఆప్షన్ అనేది నార్మల్గా మనకి డ్యూక్ 390 కానీ అపాచీ 310 బైక్స్లో కానీ ఇలాంటి పెద్ద పెద్ద బైక్స్లోనే అయితే ఉంటుంది. సో మన ఫస్ట్ టైం మన ఇండియాలో వచ్చేసి 125 బైక్లో అయితే ఈ ఆప్షన్ అయితే చూడబోతున్నాం. సో ఈ ఆప్షన్ అనేది బెస్ట్ అనేది చెప్పుకోవచ్చు. నాకు తెలిసి ఇప్పుడు దాకా 125 బైక్స్లో ఏ బైక్లో అయితే ఈ ఆప్షన్ అయితే లేదనమాట. సో ఫస్ట్ టైం అయితే వీళ్ళైతే ఇంట్రడ్యూస్ చేసినారు. ఈ బైక్ వచ్చేసి 3 మోడ్స్ అయితే వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఎకో మోడ్, సెకండ్ వచ్చేసి మనకి రోడ్ మోడ్ వస్తుంది, థర్డ్ వచ్చేసి పవర్ మోడ్ వస్తుంది. ఈ ఆప్షన్ని బట్టి మన బైక్ ఒక పర్ఫార్మెన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి Type-C port charging కూడా అయితే అవైలబుల్ ఉంది. సో ఇంకా ఈ బైక్లో వచ్చేసి కంఫర్టబుల్ పీలియన్ సీట్ కూడా ఉందన్నమాట. ఎక్కువ లెంత్ అయితే ఇచ్చినారు దీంట్లో. సో వీళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్లో వచ్చేసి మనం లాంగ్ రైడ్స్కి వెళ్ళేటప్పుడు పీలియన్కి బ్యాక్ మనకి సపోర్ట్ చేసుకోవడానికి సపోర్టర్ కూడా అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేసినారు అనమాట. సో ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట పీలియన్ వాళ్ళకి. సో లాంగ్ రైడ్స్ ఎవరైనా రైడ్ చేసే వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. బైక్ వచ్చి ఎవరు కొనుక్కోవాలంటే సో ఎవరైనా లాంగ్ రైడ్స్ చేసేవాళ్ళు, ప్లస్ దాంతో కలిసి ఊర్లో తిరగాలనుకునే వాళ్ళు, ప్లస్ మనకి షార్ట్ రైడ్స్ ఉంటాయి కదా, షార్ట్ రైడ్స్కి యూజ్ అవుతుంది, ప్లస్ లాంగ్ రైడ్స్కి యూజ్ అవుతుంది. సో ఎవరైతే long rides plus short rides చేయాలనుకుంటున్నారో so వీళ్ళకైతే ఈ బైక్ అయితే మంచిగా సూట్ అవుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ బైక్ కావాలో రివ్యూ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.